ఆపరేషన్ సింధూర్ పేరుతో భారతదేశం చేసినటువంటి దాడికి పాకిస్తాన్ కకావికలమైపోయింది. ప్రపంచ దేశాలలో పరువు పోగొట్టుకుంది. చివరికి ఆ దేశ రక్షణ మంత్రి సమాధానాలు చెప్పుకోలేక అంతర్జాతీయ మీడియా ముందు కూడా పరువు పోగొట్టుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో కనీసం మనం పరువునైనా కాపాడుకుందాం, కనీసం ప్రజలకు ఏదో ఒక సమాధానం చెబుదామని కొద్దో గొప్ప పనిచేసినటువంటి ఒక మిసైల్ని అమృత్సర్ పైకి దాడి చేయబోయింది పాకిస్తాన్. అయితే ఇప్పుడు ఆ మిసైల్ని యాంటీ మిసైల్ టెక్నాలజీని ఉపయోగించి మన భారత ఆర్మీ దళాలు అయితే గాలిలోనే పేల్చేశాయి. దాంతో ఆ దాని యొక్క శకలాలు అమృత్సర్లోనైతే పడ్డాయి. ఇప్పుడు దీని గురించి కూడా పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ ప్రజలు మీమ్స్తో ఆ పాకిస్తాన్ పరువు అయితే తీసుకుంటున్నారు. అది మన దీపావళి టపాయికి లాంటిది ఏమైనా పంపించారా ఏంటి, లేకపోతే అక్కడ ఉన్నది ఏమైనా చిన్నపిల్లల దేశం అనుకుంటున్నారా ఏంటి, అక్కడ ఉన్నది మోదీ అనుకుంటూ చాలా మంది మీమ్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. దాంతో ఆ మీమ్స్ వల్ల పాకిస్తాన్ పరువే పోయింది. అంటే మీరు మాట మాటకి పరువు అంటున్నానని మళ్ళీ ఏమనుకోకండి, పాకిస్తాన్కి పరువు ఉంటే కదా పోవడానికని మీరు అంటారు, కానీ నిజానికి పరువు లేకపోయినా ఇంకో పదం ఏముంది అంటే ఏదో ఒకటి చెయ్యాలి, భారత్పై దాడి చేయాలి, ఏదో ఒక దాడి చేయాలి. ఆ కోపంలో ఏం చేస్తుంది కూడా అర్థం కాని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉండదు, ఒక లక్ష్యం ఉండదు. ఇంతవరకు కూడా దొంగతనంగా ఉగ్రవాదులతో మాత్రమే మనల్ని దెబ్బ కొట్టగలిగింది, కానీ ఏ రోజైనా డైరెక్ట్గా దెబ్బ కొట్టగలిగిందే? చివరికి మనం పాకిస్తాన్పై యుద్ధం చేసి తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ను కూడా విడదీసి తొంభై వేల మంది పాక్ ఆర్మీని మోకాళ్ళపై కూర్చోబెట్టేశాం. ఇలాగ మోకాళ్ళపై కూర్చోబెట్టి ఇలాగ చేసేసినటువంటి ఘనత భారత ప్రభుత్వానికి ఉంది. ఆ రోజు ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమయంలో కూడా మనం బంగ్లాదేశ్ని విడగొట్టేశాం. ఏ సమయంలోనైనా సరే, కార్గిల్ యుద్ధంలో కావచ్చు, లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బైలో కావచ్చు, అరవై ఐదులో కావచ్చు, ఎన్నిసార్లు యుద్ధాలు జరిగినా సరే ఉగ్రవాదులతో తప్ప అది నేరుగా ఎప్పుడూ గెలుపొందలేదు. అందుకే ఉగ్రవాదుల్ని అది ఆ విధంగా కాపాడుకోగలుగుతుంది ఎప్పుడూ కూడా. చివరికి జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో అజార్ మసూద్ గారిని ఇప్పుడు నాలుగంచెల దీంతో కాపాడుకుంటే ఏమైంది, వాడి కుటుంబ సభ్యులు మొత్తం నిన్న అగ్నికి ఆహుతి అయిపోయారు. మనం చేసినటువంటి దాడిలో పూర్తి బూడిదైపోయారు. వాడి సంతానం పది మంది అయితే వాళ్ళకి సంబంధించినటువంటి స్నేహితులు కూడా నలుగురు చచ్చిపోయారు. అది ఈరోజు భారతదేశం యొక్క పవర్.